Guntur పశ్చిమ నుంచి ycp అభ్యర్థిగా పోటీ చేస్తున్న మంత్రి విడదల రజనీని ఓడించేందుకు తెలుగుదేశం పార్టీ ఒక కొత్త ప్లాన్ వేసింది. అయితే ఆ ప్లాన్ సక్సెస్ కాలేదు. విడదల రజనీ అనే పేరున్న ఒక మహిళతో తెలుగుదేశం పార్టీ నామినేషన్ వేయించేందుకు ప్రయత్నించింది. అలా చేయడం ద్వారా ఓటర్లను గందరగోళపరచచ్చు, వీలైనన్ని ఓట్లను విడదల రజనీ నుంచి దూరం చేయవచ్చు అన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఈ ఆలోచన చేసినట్టుగా చెబుతున్నారు. విడదల రజనీ అని పేరున్న మహిళతో నామినేషన్ వేయించేందుకు తీసుకొని వచ్చారు. అయితే వెంటనే ఆమె బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు తమ మహిళను, విడదల రజనీ అని పేరున్న మహిళను కిడ్నాప్ చేశారంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే రంగంలోనికి దిగిన పోలీసులు ఆమెను ట్రేస్ చేసి పట్టుకున్నారు. పోలీస్ స్టేషన్కు తీసుకొని వచ్చారు. అయితే పోలీస్ స్టేషన్కు వచ్చిన తర్వాత ఆమె తనను ఎవరూ కిడ్నాప్ చేయలేదు, నేనే స్వచ్ఛందంగానే ఇష్టపూర్వకంగానే నామినేషన్ వేసేందుకు సిద్ధపడ్డాను అని వివరించారు. దాంతో పోలీసులు ఇక ఆమెను వదిలేశారు, బంధువులకు అప్పగించారు. బంధువులు ఆమెను తీసుకువెళ్తున్న సమయంలోనే కొందరు ycp వాళ్ళు ఫాలో అయ్యారు. ఆమెను విడదల రజనీకి సంబంధించిన అనుచరులు విడదల రజనీ అని పేరున్న ఈ మహిళను తీసుకెళ్లినట్టుగా చెబుతూ ఉన్నారు. ఈరోజు నామినేషన్కు చివరి రోజు, మధ్యాహ్నం 3 గంటల వరకు మాత్రమే వ్యవధి ఉంటుంది. ఆ 3 గంటల లోపు ఆమెతో ఎలాగైనా నామినేషన్ వేయించాలి అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్న నేపథ్యంలో 3 గంటల వరకు ఆమె నామినేషన్ వేయకుండా నిరోధించేందుకు ycp వాళ్ళు తీసుకెళ్లారు అని చెబుతున్నారు. ఆమెను నామినేషన్ వేయకుండా బుజ్జగించేందుకు ప్రయత్నిస్తున్నారు. 3 గంటల వరకు ఆపగలిగితే ఆ తర్వాత నామినేషన్ వేసేకి ఉండదు కాబట్టి విడదల రజనీకి పోటీగా విడదల రజనీ పేరుతో మరో మహిళ నిలబడి ఓటర్లలో గందరగోళం సృష్టించేందుకు అవకాశం ఉండదు కాబట్టి ycp ఈ చర్యలు తీసుకున్నట్టుగా చెప్తున్నారు. అయితే బంధువులు కానీ పోలీసులు కానీ ఇప్పుడైతే ఆ మహిళ ఎక్కడ ఉంది అన్న దాని మీద స్పందించడం లేదు. సో తెలుగుదేశం పార్టీ అయితే ఆమెతో నామినేషన్ వేయించాలి అని అయితే గట్టిగా ప్రయత్నాలు చేసింది. కానీ వెంటనే అప్రమత్తమైన ycp వాళ్ళు నిన్న సాయంత్రం నుంచే ఆమెను తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆమె మీద నామినేషన్ కోసం ఒత్తిడి తెచ్చారు. చివరకు నామినేషన్ వేసేందుకు సిద్ధమైనప్పటికీ కూడా పోలీసులు పట్టుకోవడం, ఆ తర్వాత బంధువులకు అప్పగించడం, ఆ తర్వాత ycp వాళ్ళు ఫాలో చేయడంతో ఆమె అయితే ఈరోజు నామినేషన్ వేసేందుకైతే అవకాశం లేకుండా పోయింది. 3 గంటలు దాటితే ఎలాగో నామినేషన్ వేయడానికి వీలుండదు.